Hi friends, VBR Ram channel. మన ఛానల్ వచ్చేసి చాలా రోజులైంది కదా వీడియోలు పెట్టక. ఇక కొంచెం వేరే పని మీద అయితే వీడియోలు పెట్టడం అనేది జరగలే. ఇక చూడుర్రి, ఇవాళ అయితే ఇగో fishing వచ్చినాం. ఇగో మనోళ్ళు వచ్చేసి ఇగో ఇక్కడ ఇద్దరు ఉన్నారు, మిగిలిన ఇద్దరు వచ్చేసి ఇగో వీళ్ళు ఇద్దరు, నాతో కలిపి ఐదుగురం. ఇక ఇగో ఇక చేపలకు పోతే మాత్రం ఇక బట్టలు తడిసినా మంచిదే, బురదలో బోరినా మంచిదే అనుకుంటారు అందరూ. ఇక మీరు ఎట్లా అనుకుంటారు మాకు తెలియదు, కానీ మేమైతే అట్లనే అనుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేపలు అయితే పొట్టు పొట్టు పట్టాలి, అదొకటే మన టార్గెట్. ఇక చెరువు నిండా అనుకున్నాం, కానీ చెరువు అయితే ఈసారి నిండింది. ఇక చేపలు కూడా ఇక చాలా మందికి ఎరికే చేపలు అంటే ఏ విధమైన హుషారు ఉంటుంది, జోరు ఉంటుంది అనేది. ఇక చూద్దాం మనం అటు ఇటు పోదాం. ఇక విబిఆర్ రామ్ అని ఛానల్ అయితే పెట్టినాం కదా, అది వచ్చేసి విలేజ్ బాయ్ రామ్. ఇక నార్మల్ షార్ట్ కట్ విబి రామ్ అనేది ఛానల్ నెంబర్. ఇక మనోళ్ళు చూడుర్రి, ఇక ఈ ఒడ్లు చూడుర్రి, ఇక కింద పడుకుంటా మీద పడుకుంటా ఓడే ఇక చేపలకు. ఇక చూడుర్రి పొట్టు పొట్టు పడతారు. ఇక వాళ్ళకేం పడ్డాయి మనకేం పడ్డాయి అనేది చూద్దాం. ఓకే, ఇక మన వాళ్ళు వచ్చేసి చేపలు అయితే పొట్టు పొట్టు పట్టిర్రు. మొన్నటిదాకా ఒక వర్షాకాలంలో కూడా పట్టిర్రు ఫ్రెండ్స్ చేపలు. చాలా చెర్లలో అయితే వర్షాకాలం చేపలు పట్టరు, కానీ మన దానిలో ఉన్నాయి మొత్తం కథం చేసిర్రు. ఇక దానిలో ఉన్నాయంటే ఒక కొరమీను ఉండవచ్చు ఎక్కువ, వచ్చేసి బంగారు తీగ అంతే. ఆల్మోస్ట్ ఇప్పుడు పొద్దున్న నుంచి పోయిన వాళ్ళు అందరూ బంగారు తీగలు పట్టుకుని పోయారు. ఇక ఒక్కరు కూడా బొచ్చే రవ్వు అనేది అయితే పట్టలే, బొమ్మ కూడా పట్టలే. ఇక మనం వచ్చేసి ఏం పడతాయి మనము అనేది చూద్దాం. చాలామంది అయితే వెళ్ళిపోయారు. చెరువు పొద్దుగాల వచ్చినప్పుడు నార్మల్గా కొంచెం నిండుండే, ఇప్పుడు టోటల్గా ఫుల్గా నిండేసింది. ఇక మనల్ని చూడు, చెప్పులు చేతిలో పట్టుకొని సంచి జబ్బకేసుకొని మనోడు వస్తాడు. ఇక మీకు దగ్గర పోయినాక చూపెడతా చెరువు ఏ విధంగా నిండింది. చూడు మనోళ్ళు ఎంత దూరం ఉన్నారు. చేపలు పట్టడం అంటే హుషారు ఉండాలి మన లెక్క. మనోళ్ళు చూడు కొంచెం నెగ్లెక్ట్ ఉంటారు చాలా. ఓహో చూడు చెరువు చూడు, చెరువు వచ్చేసి ఎట్లా నిండిందో. ఇక మనకు కూడా టైం స్టార్ట్ అయింది. ఇక వర్షాలు బాగా పడితే చేపలు కూడా మంచిగా పడతాయి ఫ్రెండ్స్. పోయినసారి వచ్చేసి అయితే మనకు ఒడ్డుకే బొమ్మలు పడ్డాయి, ఒక 4-5 దుర్గ పట్టినాం. ఈసారి అయితే ఏం లేదు. ఇటే చేపలకు బురక పట్టినావా? ఒకటి బాగానే పట్టినావా? చూడు రే చేపలు. దీనిలో అయితే కొన్ని చేపలున్నాయి, కానీ ఎన్ని దొరుకుతాయి ఎన్నో. ఎంతమంది పడతారో మొత్తం చెట్లల్లా గిట్లల్లా అన్నిట్లల్లా చూస్తారు బొమ్మలు. ఎందుకంటే వాటికి ఉత్సాహం తాగదన్నట్టు ఒడ్లకు దూకుతాయి, మళ్ళా లోపలికి కొని ట్రై చేస్తాయి. అంటే ఏర్పడదు కదా నార్మల్గా వాటర్ లెవెల్స్ అనేది బ్లాక్ ఉండేసరికి మొత్తం వైట్ రెడ్ ఉండేసరికి fish అనేది ఎక్కడ దాకా ఉందో అని డైరెక్ట్ జంప్ చేస్తుంది బయటికి. అట్లా ఒక 3-4 పడ్డాయి పోయినసారి. ఈసారి కూడా ఇట్లా సైడ్లో పోండి తిరగాలి, ఇప్పుడు సైడ్లో పోండి దొరుకుతాయి బొమ్మలు ఈజీగా వర్షం వచ్చినప్పుడు. అది సంగతి. ఇక మనలు అటు బాగా మంది పడతారు. ఇక మనం అయితే అందరి లెక్క ముందుగా వస్తే చేపలు పడే అని మెల్లగా వచ్చినాం, ఒక్కటేసారి పడదామని. మెల్లగా వచ్చి పడితే చేప ఎదురెక్కుతుంది, అందరితో వచ్చి పడితే ఆగమాగం ఉంటుంది, చేపలు పడి అంతే. ఇక చేపలకైతే పోయినాం కదా, ఇక ఒక్క చేపనైతే వాళ్ళే ఇక చూసి చూసి అయితే వచ్చినాం. మొత్తం చెరువు మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది. ఇక వాగులు లేవు ఏం లేవు అని సపరేట్గా ఇక రిటర్న్ వాడి ఇంటికి వచ్చే టైంలో అయితే మా అయితే చీమకోళ్ళు అవుతున్నాయి. చీమకోళ్ళు అనేది చాలా రోజులు అవుతుంది గుడ్లు ఎడబెట్టినా దొరక, కానీ ఇవాళ చూసేసరికి అది చక్కగా నాకే కనబడ్డది. తీరా పోయి చూసేసరికి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఎగ్స్ ఉన్నాయో. మామూలుగా అంటే మామూలుగా దొరకలే, మినిమం 35-40 దాకా ఉన్న ఎగ్స్ వచ్చేసి మనమైతే ఎగ్స్ తీసుకొని అలా ఎగ్స్ షికార్ అయితే అయ్యింది. ఇక చేపల షికార్ అయితే కాలే. ఓకే ఫ్రెండ్స్, మనం ఇవన్నీ అయితే మనం తీసుకెళ్ళిన వలలు వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.